Senior actor Jagapathi Babu గారు ఈ పేరుకి పరిచయం అవసరం లేదు. ఫ్యామిలీ హీరోగా ఎన్నో మంచి మంచి సినిమాలు చేసిన ఆయన లెజెండ్ మూవీతో తన సెకండ్ ఇన్నింగ్స్ని స్టార్ట్ చేసి విలన్గా తనకంటూ ఒక ఇమేజ్ని క్రియేట్ చేసుకుని ప్రస్తుతం బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో తెలుగు ప్రేక్షకులను అలరిస్తున్నారు. అయితే జగపతి బాబు గారు చాలా ఫ్యామిలీ పర్సన్, ప్రైవేట్ పర్సన్ కూడా. ఆయన భార్య పిల్లలు ఎలా ఉంటారో కూడా చాలా మందికి తెలియదు. జగపతి బాబు గారికి ఇద్దరు అమ్మాయిలు, పెద్దమ్మాయి మేఘన, రెండవ అమ్మాయి లేఖ. పెద్దమ్మాయి మేఘనాకి మ్యారేజ్ అయింది. ఫారినర్ని ప్రేమించి పెళ్లి చేసుకుని అక్కడే సెటిల్ అయిపోయారు. రెండవ అమ్మాయి చదువుకుంటున్నారు. అయితే ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటున్న జగపతి బాబు గారు ఈ రోజు ఒక గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. ఒక క్యూట్ యానిమేటెడ్ వీడియోని షేర్ చేస్తూ తన రెండవ కూతురికి పెళ్ళైపోయింది అంటూ షేర్ చేశారు. ఆ వీడియోలో లేఖ తనకి కాబోయే భర్త ఎలా కలిశారో ఒక బ్యూటిఫుల్ స్టోరీ లాగా క్రియేట్ చేసి ఈ గుడ్ న్యూస్ని వెల్లడించారు. ఆ పోస్ట్ చూసిన నిజంలు లేఖకి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. ఆ బ్యూటిఫుల్ వీడియో ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారింది.